People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహారాష్ట్రలో ఉండి హిందీ మాట్లాడాలా? అమీర్ ఖాన్ మాటలపై వివాదం. ఇండో పాక్ ఉద్రిక్తతలను తగ్గించా, మళ్లీ రిపీట్ చేసిన డొనాల్డ్ ట్రంప్. మహారాష్ట్ర రాజకీయాల్లో ఒవైసీ కీలక ప్రకటన. బీజేపీ బీ టీమ్ కాదన్న ఒవైసీ. ముంబైలోని బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఓటింగ్ ఉధృతంగా కొనసాగుతున్న వేళ బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు మరాఠీ వర్సెస్ హిందీ భాష చర్చకు తెరలేపాయి. ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడిన అమీర్ ఖాన్ ప్రజలందరూ తప్పనిసరిగా ఓటు వేయాలని కోరారు. పోలింగ్ ఏర్పాట్లను ప్రశంసిస్తూ మరాఠీలో మాట్లాడారు. అయితే కొంతమంది జర్నలిస్టులు అదే వ్యాఖ్యలను హిందీలో చెప్పాలని కోరగా, హిందీలోనా, ఇది మహారాష్ట్ర అంటూ స్పందించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వివాదం మొదలైంది. మహారాష్ట్రలో భాష, ఐడెంటిటీ అంశాలు ఎప్పటి నుంచో సున్నితమైనవే. బీఎంసీ ఎన్నికల నేపథ్యంలో మరాఠీ మనుస్ నినాదంతో రాజ్, ఉద్ధవ్ ఠాక్రేలు బలమైన సందేశం ఇస్తున్నారు. మరోవైపు సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ స్పందిస్తూ మరాఠీ మాట్లాడని వారికి ముంబై సురక్షితమేనని స్పష్టం చేశారు. అమీర్ వ్యాఖ్యలు అనుకోకుండా వచ్చినవే అయినా ఎన్నికల వేళ రాజకీయ చర్చలకు మరింత ఆజ్యం పోసినట్లయింది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి ప్రకటించారు. ఆ యుద్ధాన్ని అడ్డుకోవడం ద్వారా కోట్లాది మంది ప్రజల ప్రాణాలను కాపాడినట్లు చెప్పారు. ఫ్లోరిడాలో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ అంశాన్ని గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. ఇండియా, పాకిస్తాన్ రెండు అణ్వాయుధ సామర్థ్యం కలిగిన దేశాలైనందున ఉద్రిక్తతలు పెరిగితే భారీ నష్టం జరిగేదని అన్నారు. ఇండో పాక్ యుద్ధాన్ని ఆపడం వలన సుమారు కోట్ల మంది ప్రజల ప్రాణాలు రక్షించబడ్డాయని పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తనను అభినందించారని ట్రంప్ వెల్లడించారు. గతేడాది కాలంలో తమ ప్రభుత్వం 8 శాంతి ఒప్పందాలు కుదుర్చుకుందని, గాజా యుద్ధాన్ని ఆపామని, మిడిల్ ఈస్టులో శాంతి నెలకొల్పామని చెప్పారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయని, మే 10న ఆ పరిస్థితి ముగిసిందని పేర్కొన్నారు. ఈ అంశాన్ని ట్రంప్ ఇప్పటికే పలుమార్లు ప్రస్తావించిన విషయం తెలిసిందే.
మహారాష్ట్రలో బీజేపీ లేదా ఎన్డీఏతో ఎలాంటి పొత్తు లేదని ఎంఐఎం అధినేత, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఒవైసీ స్పష్టం చేశారు. తమ పార్టీ బీజేపీ బీ టీం కాదని తేల్చి చెప్పారు. అకోట్లో ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించామని తెలిపారు. మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏఐఎంఐఎం గణనీయమైన విజయాన్ని సాధించిందని, కీలక మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో మొత్తం 125 స్థానాల్లో గెలుపొందినట్లు వెల్లడించారు. తమ టికెట్పై హిందువులు కూడా గెలిచారని పేర్కొన్నారు. ఓటర్ల జాబితాను పరిశీలించామని, ఎలాంటి లోపాలు లేవని తెలిపారు. ఈ విజయానికి అసదుద్దీన్ ఓవైసీతో పాటు సోదరుడు అక్బరుద్దీన్ ఓవైసీ కీలకంగా పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ పార్టీ శ్రేణులను సమీకరించారు. మైనారిటీ వర్గాల సమస్యలతో పాటు స్థానిక అంశాలపై దృష్టి సారించడం వలన ప్రజల్లో మద్దతు లభించిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఫలితాలు మహారాష్ట్ర రాజకీయాలపై ప్రభావం చూపనున్నాయని అంచనా వేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.